ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన సనాతన ధర్మంలో చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో జ్యోతిష శాస్త్రం చాలా ముఖ్యమైనది. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం వారాలలో శుక్రవారానికి మరియు శనివారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. శుక్రవారం మహాలక్ష్మీదేవికి, శనివారం శనిదేవునికి అంకితం చేయబడింది. కాబట్టి శుక్ర శనివారాల్లో పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. ఈ రెండు రోజుల్లో చేసే తప్పుల వల్ల మీ ఇంటి సంపద తగ్గి మీరు అప్పుల పాలయ్యే అవకాశం చాలా మటుకు ఉంటుంది. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలంటే దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. శుక్రవారం శనివారం రోజుల్లో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శుక్రవారం నాడు పొరపాటున కూడా కొనకూడని కొన్ని పది వస్తువుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ కత్తులు, కత్తెరలు, సూదులు ఇలాంటి పదునైన వస్తువులను అస్సలు కొనకూడదు. శుక్రవారం పదునైన వస్తువులను కొంటే మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. కుటుంబ బంధాలు తెగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాగే శుక్రవారం పొరపాటున కూడా పూజా సామాగ్రి, దీపం కుందులు, దేవుని విగ్రహాలు, దేవుని చిత్రపటాలను కూడా కొనరాదు. అదేవిధంగా శుక్రవారం పంచదారను కొనకూడదు. అలాగే మీ ఇంట్లో ఉన్న పంచదారను ఎవ్వరికీ కూడా అప్పుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ జాతకంలో శుక్రుడి బలం తగ్గి ఆర్థికపరమైన కష్టాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు తెలిసి తెలియక కూడా చీపురు కొనకూడదు. శుక్రవారం నాడు ఇల్లు ఊడిచే చీపుర్లు, ఇల్లు తుడిచే మోపులు కొంటే కూడా మీ ఇంటికి దారిద్ర బాధలు పెరుగుతాయి. దీనివల్ల మీ ఇంటికి అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. అలాగే శుక్రవారం నాడు చెప్పులు మరియు వాహనాలు కూడా కొనకూడదు. శుక్రవారం చెప్పులు కొంటే అనారోగ్య సమస్యలు, కాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వాహనాలు కొంటే మాత్రం వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక చదువుకునే విద్యార్థులు శుక్రవారం నాడు పెన్నులు, పుస్తకాలను కొనకూడదు.
శుక్రవారం చదువుకు సంబంధించిన వస్తువులు కొంటే సరస్వతీదేవి అనుగ్రహం తగ్గుతుంది. కాబట్టి బుధవారం నాడు పెన్నులు, పుస్తకాలు కొంటే పిల్లలకు మంచి విద్యాబుద్ధులు పెరుగుతాయి. అలాగే శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప వస్తువులు కొనకూడదు. శుక్రవారం ఇనుము కొంటే శని ప్రభావం పెరిగి మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే నలుపు రంగు వస్తువులను కూడా శుక్రవారం కొనకూడదు. వీటి వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఈ పది వస్తువులను శుక్రవారం అస్సలు కొనకండి. అలాగే శుక్రవారం నాడు కొనాల్సిన వస్తువుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ప్రతి నెలలో ఒక శుక్రవారం తప్పనిసరిగా ఉప్పు కొనాలి. శుక్రవారం ఉప్పు కొంటే మీ ఇంటికి ధనం నిండుగా ఉంటుంది. అలాగే బియ్యాన్ని కూడా శుక్రవారమే కొనుక్కోండి. శుక్రవారం బియ్యం కొంటే ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు కొత్త వస్త్రాలు కొంటే చాలా శుభప్రదం. ఇక లక్ష్మీ స్వరూపమైన బంగారం మరియు వెండి వస్తువులను కూడా శుక్రవారం రోజున కొనుగోలు చేయండి. ఎందుకంటే శుక్రవారం బంగారం మరియు వెండి కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే సుగంధ ద్రవ్యాలైన పచ్చకర్పూరం, యాలకులు, అత్తరు ఇలాంటి వస్తువులను కొన్నా మీ ఇంటికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. అలాగే శుక్రవారం తప్పనిసరిగా మల్లెపూలు కొనాలి. శుక్రవారం మల్లెపూలు కొని లక్ష్మీదేవికి సమర్పిస్తే మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇక ఎవరైతే అప్పుల బాధలు, డబ్బు కష్టాలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం ఒక చిన్న శంఖాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఒక నెల తిరగకుండానే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి మీరు అతి త్వరలోనే కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సౌభాగ్యాన్ని ఇచ్చే పసుపు కుంకుమలను కూడా శుక్రవారమే కొనుగోలు చేయాలి. తద్వారా ఆడవారికి సుమంగళీ యోగం సిద్ధిస్తుంది. ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ప్రతి శుక్రవారం ఉదయాన్నే స్త్రీలు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వెయ్యాలి. ఇలాంటి ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక శుక్రవారం దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటి సంపద క్రమక్రమంగా వృద్ధి చెందుతుంది.
ఇక కనకధారా స్తోత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు కనకధారా స్తోత్రం చదివితే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబంలో అందరూ సిరి సంపదలతో జీవిస్తారు. ఇక జాతక దోషాలతో బాధపడేవారు ఎవరైనా పేదవారికి శుక్రవారం పాలు దానం చెయ్యండి. ఇక మీ జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు శుక్రవారం ఉదయాన్నే ఒక దారానికి నిమ్మకాయలు, మిరపకాయలు కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మీ ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం వెంటనే తొలగిపోతుంది. ఇక శనిదేవునికి అంకితమైన శనివారం నాడు పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. శనివారం ఇనుప వస్తువులను అస్సలు కొనకూడదు. దీనివల్ల తీవ్రమైన శని దోషం ఏర్పడుతుంది. అలాగే శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె మరియు మినపగుళ్ళు కొనకూడదు. శనివారం నూనె, మినపగుళ్ళు కొంటే మీ కుటుంబం మొత్తానికి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. అదేవిధంగా శనివారం ఉప్పు కొనకూడదు. శనివారం పొరపాటున ఉప్పు కొంటే అప్పుల పాలై తీవ్రమైన ఆర్థిక నష్టం ఏర్పడుతుంది. అలాగే శనివారం నల్ల నువ్వులు మరియు మిరపకాయలను కూడా కొనకూడదు. శనివారం నువ్వులు కొంటే మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే మిరపకాయలు కొంటే మాత్రం మీ కుటుంబంలో గొడవలు, చికాకులు పెరుగుతాయి. ఇక తోలు వస్తువులను కూడా శనివారం కొనకూడదు. తోలు చెప్పులు, తోలు బెల్టులు, పర్సులు ఇలాంటి వస్తువులను శనివారం కొంటే మీరు శనిదేవుని ఆగ్రహానికి గురవుతారు. అలాగే చెక్కతో చేసిన ఫర్నిచర్ను కూడా శనివారం కొనకండి. ఇక ఇంటి నిర్మాణానికి సంబంధించిన సిమెంట్ బస్తాలు, ఇటుకలను కూడా శనివారం కొనకూడదు. ఇక శనివారం పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. లేదంటే లేనిపోని కష్టాలు మీ జీవితంలో ప్రారంభమవుతాయి. అలాగే శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు. ఇక శనివారం ఎలాంటి వస్తువులు కొంటే శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవునికి ప్రీతికరమైన నీలం రంగు వస్త్రాలను శనివారం కొంటే మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు కలుగుతాయి. ఇక శనివారం ఇంట్లో దీపారాధన చేసేవారు నీలం రంగు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీ దేవి అడుగు పెడుతుంది. శనివారం నాడు మీకు నల్ల చీమలు కనిపిస్తే నల్ల చీమలకు ఆహారంగా పంచదారను వేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక శనివారం పొరపాటున కూడా ఎవ్వరికీ డబ్బులు అప్పు ఇవ్వకూడదు. లేదంటే మీ ఇంటి సంపద మొత్తం మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ప్రతి శనివారం నాడు రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే మీ జాతకంలో ఉండే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం సాయంత్రం సమయంలో రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపం వెలిగించి ఏడు ప్రదక్షిణాలు చేయండి. ఒక్క నెల తిరగకుండానే మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అలాగే శనివారం నాడు నల్ల కాకికి ఆహారం పెడితే మీ పితృదేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ప్రతి శనివారం తప్పనిసరిగా వీధి కుక్కలకు ఆహారంగా రొట్టెలు వేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న రాహు కేతు దోషాలు, శని దోషాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం కలిసి వస్తుంది. ఇక ప్రతి శనివారం తప్పనిసరిగా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ప్రతి శనివారం గోవిందనామాలు చదివితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ప్రతి శనివారం తులసి దళాలతో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుంది. అలాగే శనివారం తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే శనివారం హనుమాన్ చాలీసాను చదివితే అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఎదురవుతుంటే ఏదైనా ఒక శనివారం ఒక నల్లటి వస్త్రంలో కిలో నల్ల మినుపప్పును మూటకట్టి ఎవరికైనా పేదవారికి దానం చెయ్యండి. ఇలా చేస్తే మీ పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.